హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనము సేమియా ఉప్మా ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం సేమియాని ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ 1.5 కప్ వరకు సేమియాని తీసుకున్నానండి. ఆ సేమియాని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సేమియా ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ని మాత్రం మీడియం నుంచి లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే సేమియా మొత్తం మాడిపోతుందండి, నల్లగా అవుతుంది. కాబట్టి సేమియాని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బెటర్. ఇలా మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి సేమియాని. ఇలా చక్కగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లో తీసుకుందాము. సేమియా అయితే మంచి ఫ్రై అయింది. గ్యాస్ కట్టేసి ఇప్పుడు ఈ సేమియాని మనము వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం సేమియాని ఫ్రై చేసి ఆయిల్లోనే ఫ్రై చేసాం కాబట్టి కొంచెం ఆయిల్ తీసుకుంటే సరిపోతుందండి. ఇలా తక్కువ ఆయిల్లో తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. కొన్ని పల్లీలు, ఆవాలు, శనగపప్పు వేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక ఎండుమిర్చి కూడా తుంపేసుకున్నానండి. తర్వాత కరివేపాకు. ఇవి చక్కగా ఫ్రై అయ్యాక ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక ఆనియను, ఒక 3 గ్రీన్ చిల్లీస్ అనమాట, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోనే ఒక క్యారెట్ని కూడా నేను సన్నగా కట్ చేసుకున్నవి కూడా యాడ్ చేసుకున్నాను. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక అది పచ్చివాసన అయ్యేంత వరకు పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక టమాటాను కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో మన ఆలు ముక్కలు కానీ బీన్స్ కానీ ఇలా మనకు నచ్చిన కూరగాయలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇంట్లో క్యారెట్ ఉంటే అది యాడ్ చేసుకున్నాను. ఇవి మరీ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక 50% కుక్ అయితే చాలు. అందులో ఇప్పుడు నేను 1.5 కప్ సేమియా తీసుకున్నాను కాబట్టి దానికి డబల్ 3 కప్స్ వాటర్ తీసుకున్నాను. ఇలా 3 డబల్ తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ తీసుకుంటే సేమియా చక్కగా ఉడుకుతుందండి, పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు అందులోనే దానికి తగినట్టు సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను వాటర్. చూసారు కదా, వాటర్ మంచిగా మరిగిందండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను కూడా యాడ్ చేసుకుందాం. ఇలా మనం ఉట్టి సేమియాతో కాకుండా కొంచెము 1.5 కప్ తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు సేమియా, ఒక హాఫ్ కప్పు ఉప్మాను కూడా ఇలా ఫ్రై చేసి పెట్టుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ ఒక సేమియాతోటే చేసేస్తున్నాను. ఉప్మా రవ్వను కూడా చేసుకొని చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా ఆ వీడియోని కూడా నేను షేర్ చేస్తాను. ఇలా చక్కగా అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఉడకనిచ్చుకుందాము.
మధ్య మధ్యలో మనము కలుపుతూ ఉండాలండి. ఈవెన్గా కుక్ అయ్యేంత వరకు చూసుకోవాలి మనము. కలపకపోతే కిందది బాగా ఉడికిపోయి పైనది అలాగే పలుకులుగా ఉండిపోతుంది. ఇలా చక్కగా కలుపుతూ ఉండి దగ్గర పడే టైంకి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా దగ్గర అయిపోయిన తర్వాత దీన్ని కొంచెం సిమ్లో పెట్టి ఉడకనిచ్చుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉంటుందండి సేమియా ఉప్మా. ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. రోజు రెగ్యులర్గా తినే టిఫిన్ కంటే ఇలా వెరైటీగా చేసుకుంటే మనకు కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇది కొంచెము చల్లారిన తర్వాత ఇంకా పొడి పొడిగా వస్తుందండి. నేనైతే ఈరోజు మ్యాంగో పికల్ తోటి ఈ సేమియా ఉప్మాని తినేసాము. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా తప్పగా ట్రై చేయండి. Thank you for watching.